Hello friends, welcome to my channel.
Friends, welcome to my channel.
Nenu mi Ammulu.
Nenu mi ammulu.
అందరికీ ఫ్రెండ్స్ మేమైతే మంచిగా ముందుగా అందరికీ హ్యాపీ బతుకమ్మ ఫ్రెండ్స్, హ్యాపీ చిన్న బతుకమ్మ.
అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగున్నాం. అందరికీ అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు
చిన్న బతుకమ్మ. సో ఫ్రెండ్స్, ఇప్పుడేమైతే బతుకమ్మ అయితే పేరడానికి అయితే రెడీగా అయితే ఉన్నాము. ఇక ఇప్పుడే బతుకమ్మ అయితే వేరుస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకట్లా
నాకేం పెడుతున్నా? మేమైతే బతుకమ్మని అయితే పేరుస్తున్నాం.
సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక మాకైతే ఎంత తంగడి పువ్వు దొరికిందో చూడు ఫ్రెండ్స్. ఇక గునుక పువ్వు చూడు ఫ్రెండ్స్, శాస్త్రం ప్రకారం పెట్టాలని మాత్రమే ఇది దొరికింది. ఇంత
ఫ్రెండ్స్. ఊర్లలో ఇది ఒక్కటి ఇట్లా ఒక్క వరుసకు పెడతారు.
ఆ కట్ట పెడతారు. ఆ ఊర్లలో అయితే మస్తు. ఈ గునుక పువ్వు అయితే ఇక మా అమ్మ ఇంత కోసుకొస్తుండే. ఊర్లలో అయితే బాగా దొరుకుతుంది కదా, ఇక్కడైతే మస్తు రేటు ఉంది. ప్లస్ మళ్ళా కొంచెమే దొరికింది మాకైతే. ఇంకా ఇక్కడనే తీసుకున్నాం తెలిసిన ఆంటీ దగ్గర. ఇక సో ఫ్రెండ్స్, ఈ శాస్త్రం ప్రకారం అయితే ఇది తీసుకున్నాం. ఇక ఇక మొత్తం ఎక్కువైతే బంతి పూలు, పట్టుగుచ్చిన పూలతోటే బతుకమ్మ అయితే వేరుస్తాము. నాన్న వీటికి అవి పుల్లలు గుచ్చాలి.
ఎందుకు ఇవి ఇచ్చారు కదా?
కాడలు ఇంత పెద్దగా లేవు, ఇంత పెద్దగా లేవు, గిన్నె పెద్దగా అయింది కదా.
బతుకమ్మ పొట్ట నింపడానికి అయితే ఇంత ఆకు తీసుకొచ్చారు,
ఎగవాడు ఎగవాడు తెంపుకొచ్చి ఫ్రెండ్స్, అగో సంచి నిండా తెంపుకొచ్చి రాకైతే. ఎందుకంటే పొట్ట నింపుతేనే బతుకమ్మ అయితే మంచిగా ఉంటుంది అనేసి.
మంచిగా స్ట్రాంగ్గా నిల్చుంటుంది, లేకపోతే ఊరిపో ఊరిపోతుంది.
మానికి అన్ని తెలుసు ఫ్రెండ్స్. ఒకటి పెద్ద బతుకమ్మ మా Ammulu పట్టుకుంటే, చిన్న బతుకమ్మ మా అన్న పట్టుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే ఖాళీగా వీళ్ళ వెనకాల పోవాలట
అవును,
ఫ్రెండ్స్. ఫైనల్గా బతుకమ్మ అయితే మొత్తానికి అయితే అయిపోవడానికి దగ్గరలో వచ్చింది. పెద్ద బతుకమ్మ అయితే అయిపోతుంది. ఇంకా మళ్ళీ చిన్న బతుకమ్మ అయితే వేరవాలి. మా మా అని తంగడి పువ్వు గుంక పువ్వు చూసిన అవుతుంది ఫ్రెండ్స్, కొంచెమే ఉందని.
అందరు తంగడుకు గుంకు ఈడ పెడితే మేము ఈడ పెడుతున్నాం.
పెద్ద బతుకమ్మకి ఎక్కువ తెద్దాం, ఎక్కువ ఉంటే కింద పెట్టాలి, పుట్టు రాదు కదా
ఫ్రెండ్స్. మా పెద్ద బతుకమ్మ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము చిన్న బతుకమ్మ చేస్తాం.
ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా చిన్న బతుకమ్మ అయితే రెడీ అయితే అయిపోయింది.
అవసరం పడుతుంది ఇట్లా పెడతాం.
ఏ ఆగు, చుట్టి పెట్టి పెడదాం. అంటే ఐదు రకాలు అయితే రా పువ్వులు.
ఇంత ఆకు మిగిలింది, కష్టపడదు.
ఇంకా మనం కరెక్ట్ పొట్ట నింపాలి, మీరు అందిస్తలేరు ఏం లేదు, ఇక లేట్ అవుతుంది అనేసి. కరెక్ట్ నింపితే ఆయన గిట్ల పట్టేది.
ఫ్రెండ్స్, మా బతుకమ్మలు అయితే రెడీ అయిపోయినాయి.
మా Ammulu కష్టపడి రెడీ చేసింది ఫ్రెండ్స్, తయారు చేసింది కదా.
అవును ఫ్రెండ్స్,
మరి పీటోలు పెడతారు.
మా బతుకమ్మలు అయితే రెడీ అయిపోయినాయి.
ఇక ఇప్పుడైతే బతుకమ్మ తీసుకైతే దేవుని రూమ్లో అయితే పెడుతున్నా.
మొత్తం ఇక తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని రెడీ అయినాక అయితే బతుకమ్మ తీసుకోవతాం. చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మలు అయితే ఎట్లున్నాయో నిజంగా. అక్కడ అయితే సాంగ్స్ అయితే పెట్టిర్రు, బతుకమ్మ పాటలు వస్తుంటేనే మస్తు అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు పోయి రెడీ అయ్యి ఎప్పుడెప్పుడు ఆడదామా అన్నట్టుగా అనిపిస్తుంది. పాటలు వినబడితే అదొక ఇది అనిపిస్తుంది అన్నట్టు. ఇక మా అయితే ఏకంగా చిట్టు చిత్తుల బొమ్మనే ఆడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చదివేసుకొని మేమైతే రెడీ అవుతాం. రెడీ అయినాక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయాం.
రెడీ అయిపోయినాం
ఇప్పుడైతే బతుకమ్మ మీద పెట్టి కొంచెం సేపు ఆడి ఆడికైతే తీసుకొని పోతాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఎట్లుందో కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నేనైతే నన్ను కామెంట్ చేయండి.
అట్లా జుట్టు ఎట్లుందో అయినా కామెంట్ చేయండి.
బాగున్నావు.
బాగుంది.
నా జుట్టు కూడా ఎట్లుందో కామెంట్ చేయండి.
నా కాపీ కొడుతున్నావు.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు.
బతుకమ్మ ఈడ పెట్టాలి, ఆడ పెట్టి ఐదు
అయ్యే
నేను పెడతా.
జరు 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 నాకనే చూస్తున్నా.
పెట్టు. ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయినాము. నేనైతే ఇక వరలక్ష్మి వ్రతం రోజు అయితే అమ్మవారు కట్టించిన శారీ అయితే కట్టుకున్నా.
ఈ కోలాలు ఇలా పెట్టేస్తా
ప్రసాదం తిరుగురు.
దా.
ఇక ఇప్పుడైతే మా Ammulu మా అన్న అయితే పాట పాడతారు.
ఏడే నేనేం పడాలి?
సరే నేను పాడతా. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన,
రాగి బిందె తెస్తారమని కూలకిపోతే, రాగి బిందె
రాగి బిందెలు రమణి నీలాకుపోతే,
లేకపోతే
వెంకటేశ్వరుడు రాయనమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
వెంకటేశుడెదురాయేనమ్మో ఈ వాడలోన,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ,
చిత్తూ చిత్తూల గుమ్మ శివుని,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని రామ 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 ఉయ్యాలో రమణ శ్రీరామ ఉయ్యాలో,
రమ రమ రామ వియాలో రమణ శ్రీరామ వియాలో,
రామ రామ ఉయ్యాలో రమణ శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రమణ శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 వియాలో రమణ శ్రీరామ వియాలో.
అంతేనా?
అంతేనా? ఓన్లీ రామ రామలేనా? సరే ఫ్రెండ్స్, ఇక టైం అయితే అయిపోయింది. ఆల్రెడీ అందరూ అయితే కమిటీ వాళ్ళ దగ్గర అయితే పెట్టేసిరట, బతుకమ్మలు అయితే ఆడుతారట. ఇప్పుడు మేము గిట్ల మా బతుకమ్మలు తీసుకుని అయితే కమిటీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మేమైతే బతుకమ్మ తీసుకుని అయితే పోతున్నాము. వర్షం అయితే స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. మేము పోతుంటేనే టైం అయితే ఎయిట్ అవుతుంది. ఇక లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ చాలా అయితే.
మమ్మల్ని అయితే వాన అయితే welcome చెప్తుంది.
అదే కదా, ఆడుకొని ఇస్తాడు లేదు అసలు వానదేవుడు అయితే. వర్షం పడుతుంది ఎట్లా ఆడుకుంటామో ఏమో. ఒక రెండు గంటలు మాకు టైం ఇస్తే బాగుంటుండే, మంచిగా ఆడుకుంటుంటే. తర్వాత నైట్ పోయి వచ్చిన తర్వాత ఎంత వర్షం పడ్డా ఏం కాకపోతుండే, కానీ కరెక్ట్ ఆడుకున్న టైంకి వర్షం స్టార్ట్ అయ్యింది. ఫ్రెండ్స్, ఇక బతుకమ్మ తీసుకుని అయితే పోతున్నాం. మధ్యలో వరకు వచ్చేసరికి అయితే ఫుల్ వర్షం పడుతుంది. గల్లీలోనే ఆగిపోయినాం. ఇక వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇంత రెడీ అయ్యి ఇట్లా వేస్ట్ పాపం, వర్షంలోనే అయితే ఆడుకోనికి రాదు, ఏం లేదు.
వర్షం తగ్గుతలేదు, జరుగుతుంది.
ఆ మస్తు ఉరుముతుంది, ఇక బాగా పడదట్టే ఉంది వర్షం అయితే. తగ్గింది కొంచెం కొంచెం తగ్గింది కదా. వానదేవుడా జర మమ్మల్ని కనుకరించు, జర రెండు గంటలు ఆడుకొని ఇవ్వు, ఇంత రెడీ అయినందుకు, ఇంత కష్టపడి బతుకమ్మ వేసినందుకు.
అక్క కొంచెం
పేరుకు తగ్గ రాజు రాజువే అడిగింది లేదనవు. చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి పుట్టన్న గనే జిగరు పితా ఫిగర్ తిరుమల వంశీ అన్న.
Hey Gayatri, smile smile. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరికి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
బతుకమ్మ తీసేయండి. సో ఫ్రెండ్స్, టైం అయిపోయింది. సో ఫుల్ వర్షం పడుతుంది. సో ఇక బతుకమ్మది వెళ్ళిపోతున్నాం ఇక తీసుకొని. ఆ.
కింద పడుతుంది.
స్టార్ట్ చేసిన.
ఈసారి బతుకమ్మ ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
ఎంత ఫుల్ వర్షం పడ్డా కానీ వర్షంలో మాత్రం తగ్గేది ఫుల్ అయితే ఫుల్ ఆడినాం.
అసలు ఈసారి ఎప్పుడు ఎప్పుడు ఇంత వర్షం పడలే బతుకమ్మ నాకు.
ఎప్పుడు ఇంత వల్ల ఎప్పుడు ఇంత ఆడలే.
ఈసారి వర్షంలో వర్షంలో మా వారం వర్షంలో బాగా ఎంజాయ్ చేసారు అందరు, బాగా ఎంజాయ్ చేసారు వర్షంలో ఈసారి.
రేపు పొద్దుగాల
ఇప్పుడైతే మా బతుకమ్మ అయితే నీళ్ళలో వేస్తున్నాం.
ఇక పోయిరా బతుకమ్మ పో అమ్మ, మళ్ళీ వచ్చే ఏడాది మా ఇంటికి. ఇప్పుడు వేసే కదా.
అను పోయిరా.
ఏమనాలి? పోయిరా బతుకమ్మ పోయిరా, మళ్ళీ వచ్చేసరికి మా ఇంటికి రా.
పోయిరా బతుకమ్మ పోయిరా అమ్మ, మా ఇంటికి ఏరా.